హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ముఖ్యంగా మన ఆడవారికి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మనందరికీ శారీస్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం కదండి. అలానే శారీస్ కొంటూనే ఉంటాము, కానీ ఓల్డ్ శారీస్ సేమ్ కలర్స్ అన్నీ ఒకటే ఉన్నవి అలా మనకి కట్టి కట్టి బోర్ అనిపిస్తూ ఉంటుంది. సో అందుకని ఈరోజు వీడియోలో శారీస్ని మనకు నచ్చిన కలర్లో నిమిషాల్లో ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఓల్డ్ శారీస్ని కొత్త లుక్లోకి తీసుకొచ్చేలాగా ఈరోజు వీడియో అయితే ఉండబోతుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనైతే చాలా శారీస్ ఈ విధంగా కలర్స్ అయితే చేంజ్ చేసుకున్నానండి. నా శారీస్, షర్ట్స్, టాప్స్ అలా చాలానే చేంజ్ చేసుకున్నాను అనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. ఈ కలర్స్ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి, కాదామన్నమాట. ఇందులో టెన్ కలర్స్ అయితే వస్తాయి. ఫ్లిప్కార్టు, మీషో, అమెజాన్లో దేంట్లో అయినా అవైలబుల్ ఉంటుందన్నమాట. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇందులో టెన్ కలర్స్ అయితే వస్తాయండి. చూడండి, చేతికి గ్లౌజెస్ కూడా ఇచ్చారనమాట. ఈ కలర్స్ చేతికి ఏం అంటుకోకుండా ఉండటానికి గ్లౌజెస్ కూడా ఇచ్చారు. అలాగే ఒక కార్డు కూడా ఇచ్చారండి. ఈ ప్రాసెస్ అంతా ఈ కార్డులో ఉంటుందన్నమాట. ఇందులో చూసుకొని మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. అలాగే కలర్స్ కూడా చూడండి, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ అంతా ఉన్నాయన్నమాట. గ్రీను, పింక్, రెడ్, బ్లాక్ అలా అన్నీ ఉన్నాయన్నమాట. వీటి పేరు వచ్చేసి కాదామన్నమాట. ఈ బాక్స్లో మనకి టెన్ కలర్స్ అయితే వచ్చింటాయి. ఇవి మనం శారీస్ కానీ, tops, leggings, jeans, T shirts దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. వీటికి బ్యాక్ సైడ్ అయితే ఈ కలర్స్ నేమ్స్ ఇచ్చింటారనమాట. చూడండి, లావెండర్ కలర్ అనమాట ఇది. ఇది వచ్చేసి జీన్స్ బ్లాక్ అండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే మనకు కలర్ నేమ్ ఇచ్చింటారు. ఇది వచ్చేసి రాణి పింక్ అండి. అలాగే వీటితో పాటు ఫైవ్ ప్యాకెట్స్ అయితే డైపిక్స్ ఇచ్చారండి. మనం ఈ కలర్స్ యూస్ చేసిన తర్వాత ఈ డైపిక్స్లో డిప్ చేసామంటే కలర్ పోవడం కానీ షేడ్ కావడం కానీ అలా ఏమీ కాకుండా ఉంటుందన్నమాట. అలాగే మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మన డ్రెస్ మీద ఈ కలర్స్ పడకుండా ఉండటానికి ఈ కవర్ అయితే ఒకటి ఇచ్చారండి. సేఫ్టీగా ఈ కవర్ వేసుకొని మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
ఫస్ట్ దీనికి ఏంటంటే షర్ట్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, చిన్నపాటి గిన్నెని అయితే తీసేసుకొని ఈ విధంగా గిన్నె ఫుల్ వాటర్ తీసేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. నీళ్ళు అనేది మనకి మంచిగా బాయిల్ అవ్వాలి. ఎందుకు అంటే మనం వేడి నీళ్ళల్లో కలర్ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు శారీస్ కానివ్వండి, షర్ట్స్ కానివ్వండి, కలర్ అయితే మంచిగా పడుతుంది. ఈ నీళ్ళు మరిగేలోపు ఏవైతే మనం కలర్ చేంజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నామో ఆ శారీస్, ఆ షర్ట్ని అయితే ఇప్పుడు రెడీ చేసేసుకుంటాను. నేనైతే ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ శారీ ఏంటంటే మనకి శారీ బ్లౌజు అంతా ఒకే కలర్లో ఉండడం వల్ల నాకు పెద్దగా ఇష్టం కాలేదండి. మనకి ఆపోజిట్ కలర్స్ ఉన్నాయనుకోండి, శారీ ఒక కలరు, బ్లౌజ్ ఒక కలరు, అప్పుడు మనకి వేసుకోవటానికి కూడా మంచిగా అనిపిస్తుంది. ఈ విధంగా శారీ బ్లౌజు అంతా ఒకే కలర్లో ఉండడం వల్ల చేంజ్ చేసుకుందాము వేరే కలర్కి అనేసి ఆ థాట్ వచ్చి ఈ విధంగా చేంజ్ చేస్తున్నాను. శారీ మొత్తం కాదండి, ఈ శారీ బార్డర్ ఏదైతే ఉందో ఆ బార్డరు ప్లస్ బ్లౌజ్ అయితే కలర్ చేంజ్ చేసుకుంటున్నాను. క్రీమ్ కలర్ శారీ తీసుకున్నాను అనమాట. లైట్ కలర్స్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే డార్క్ కలర్స్లో అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా శారీ బ్లౌజు తీసుకున్న తర్వాత నీళ్ళు కూడా మనకు మంచిగా బాయిల్ అవుతూ ఉన్నాయండి. ఇలా బాయిల్ అవుతూ ఉన్న ఈ వాటర్ని ఇప్పుడు ఒక బకెట్లకైతే తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు బకెట్లలో వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. ఒక బకెట్లో వచ్చేసి హాట్ వాటర్ తీసుకోవాలి, మరొక బకెట్లో వచ్చేసి నార్మల్ వాటర్ అయితే తీసుకోవాలి. మనము డై చేసుకునే ముందే నార్మల్ వాటర్లో ఈ విధంగా శారీని అయితే డిప్ చేసుకోవాలి. ఇలా నార్మల్ వాటర్లో ఒక రెండు నిమిషాల పాటు ఈ శారీని అయితే డిప్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా అలాగే డై చేయకూడదండి. అలా చేసుకోవడం వల్ల కలర్ అనేది మనకి శారీకి మంచిగా పట్టదనమాట. ఈ విధంగా నార్మల్ వాటర్లో ఒక రెండు నిమిషాల పాటు డిప్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత మనం డై పెట్టుకున్నాం అనుకోండి, శారీకి కలర్ అయితే మంచిగా పడుతుంది. ఇప్పుడైతే మనం వేడి నీళ్ళు తీసుకున్నాం కదండి, ఆ వేడి నీళ్ళల్లో కొద్దిగా వెనిగర్ కానివ్వండి, లేదు అంటే కొద్దిగా సాల్ట్ అయినా వేసుకోవాలన్నమాట. నేనైతే రాళ్ళ ఉప్పు వేసుకున్నానండి. వేసేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే ఒక్కొక్క క్లాత్కి ఒక్కొక్క తర ఉంటుందండి. మనం ఏ క్లాత్ తీసుకున్నాము అనేది చూసుకొని వెనిగరా సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలి. నేను తీసుకున్న ఈ క్లాత్కి అయితే రాళ్ళ ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. మనకి ఈ కలర్స్ మనము ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఇందులో బుక్ అయితే వస్తుందండి, అందులో మెన్షన్ చేసింటారనమాట ఏ క్లాత్కి వెనిగర్ వేసుకోవాలి, ఏ క్లాత్కి సాల్ట్ వేసుకోవాలి అనేది అయితే చూసుకొని వేసుకోండి. సాల్ట్ అంతా బాగా కరిగిన తర్వాత నేనైతే రెడ్ మెరూన్ కలర్ అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఏదైనా ఈ విధంగా ఒక స్టిక్ అయితే తీసేసుకుని ఈ విధంగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇందులో చేతికి గ్లౌజెస్ కూడా ఇచ్చింటారండి. ఆ గ్లౌజెస్ వేసుకొని చేసుకున్నాం అనుకోండి, మన చేతికి కలర్ అంటుకోకుండా ఉంటుందన్నమాట.
ఈ విధంగా శారీని నార్మల్ వాటర్లో డిప్ చేసుకున్న తర్వాత నార్మల్గా అలా పిండేసుకొని మనం ఈ వేడి నీళ్ళల్లో కలర్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళలో అయితే వేసేసుకొని ఈ విధంగా ఒక స్టిక్ అయితే తీసేసుకొని అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ మనం ఈ శారీకి కలర్ బాగా పట్టేటట్టు ఈ విధంగా బాగా డిప్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పెట్టుకున్నాం అనుకోండి, మనకి శారీకి మంచిగా కలర్ అయితే పడుతుందన్నమాట. ఇంకొకటి వైట్ శారీ అని చెప్పాను కదండి, ఆ శారీని కూడా ఈ విధంగా ఫస్ట్ నార్మల్ వాటర్లో ఈ విధంగా డిప్ చేసుకున్న తర్వాత ఈ శారీకి అయితే నేను మెరూన్ కలర్ వేసుకున్నానండి. డార్క్ మెరూన్ కాకుండా రెడ్ కలర్లో వస్తుంది కదండి, ఆ మెరూన్ అయితే వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ శారీని ఇందులో వేసేసుకొని ఈ శారీని కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇదే విధంగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి శారీకి కలర్ మంచిగా పడుతుందండి. ఈ ప్రాసెస్ అంతా చేసుకోవటానికి మనకు ఒక హాఫ్ అన్ అవర్ పాటు టైం అయితే పడుతుందండి. ఈ విధంగా శారీస్ని అన్నింటినీ డిప్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఎండలో కాకుండా నీడలోనే ఆరపెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను డైపిక్స్ అనేసి తీసుకున్నానండి. ఈ విధంగా కొద్దిగా నార్మల్ వాటర్లో డైపిక్స్ వేసేసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే చేతికి ఈ విధంగా గ్లౌస్ వేసేసుకొని ఈ శారీని తీసుకెళ్ళి మనము డైపిక్స్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. ఈ డైపిక్స్ వేసుకోవడం ఎందుకు అని అంటే మనం ఇప్పుడు శారీ కలర్ పెట్టుకున్నాం కదండి, ఆ కలర్ పోకుండా ఉండటానికి ఈ విధంగా డైపిక్స్ వేసుకోవాలన్నమాట. మనం నెక్స్ట్ టైం మళ్ళీ వాష్ చేసుకున్నప్పుడు కానివ్వండి, లేదు అంటే ఎండకు పెట్టుకున్నప్పుడు కలర్ షేడ్ కాకుండా కలర్ పోకుండా ఉండటానికి ఈ విధంగా డైపిక్స్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా డైపిక్స్ వాటర్లో బాగా డిప్ చేసేసుకొని మనం నార్మల్గా అలా పిండేసుకున్న తర్వాత మనం ఎండలో కాకుండా నీడలోనే ఆరపెట్టుకోవాలి. ఎండకి అస్సలు పెట్టద్దండి, మనం నీడలోనే ఆరపెట్టుకోవాలన్నమాట. మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకునేటప్పుడు ఈవినింగ్ టైం చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. నైట్ అంతా ఫుల్ డ్రై అయిపోతాయి అన్నమాట. చూడండి, మనకి శారీ అయితే మంచి మెరూన్ కలర్లోకి వచ్చింది కదండి. కలర్ అయితే చాలా బాగుందండి. కలర్ కూడా మంచిగా వచ్చిందనమాట శారీకి అయితే. ఇలా నీళ్ళంతా బాగా పిండేసుకొని నీడలోనే ఆరబెట్టుకున్న తర్వాత ఫుల్ డ్రై అయిన తర్వాత అయితే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి షర్ట్ అయితే ఒకటి తీసుకున్నానండి. మా ఆయనది వైట్ షర్ట్ అనమాట. వైట్ షర్ట్కే ఈ విధంగా బ్లూ కలర్లో డాట్స్ అయితే వచ్చాయి. ఈ షర్ట్కి అక్కడక్కడ కొద్దిగా మరకలు అయితే ఉండిపోయి ఉన్నాయన్నమాట. వైట్ షర్ట్ కానివ్వండి, వైట్ శారీస్ కానివ్వండి, మెయింటెనెన్స్ అయితే చాలా కష్టం కదండి. అందుకోసం అనేసి ఈ షర్ట్ని వేరే కలర్లోకి చేంజ్ చేసుకుందామనేసి ఈ విధంగా ట్రై చేస్తున్నాను. ఈ విధంగా నార్మల్ వాటర్లో డిప్ చేసేసుకొని ఇప్పుడైతే వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఈ వేడి నీళ్ళల్లో కొద్దిగా రాళ్ళ ఉప్పునైతే వేసేసుకొని ఈ ఉప్పు బాగా కరిగిన తర్వాత కలర్ వచ్చేసి జీన్స్ బ్లూ కలర్ అయితే వేస్తున్నాను అనమాట.
మనం షర్ట్కి వచ్చేసి హాఫ్ ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుందండి. షర్ట్కి వచ్చేసి హాఫ్ ప్యాకెట్, శారీస్కి అయితే ఫుల్ ప్యాకెట్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఈ నీళ్ళలో హాఫ్ ప్యాకెట్ వరకు కలర్ని అయితే వేసేసుకొని ఈ నీళ్ళలో ఈ కలర్ బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలర్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నార్మల్ వాటర్లో అయితే డిప్ చేసుకున్నాం కదండి, ఈ షర్ట్ని ఈ విధంగా నీళ్ళంతా పిండేసుకొని ఈ కలర్లో ఈ విధంగా డిప్ చేసుకోవాలన్నమాట. ఏదైనా స్టిక్ కానివ్వండి, లేదు అంటే వుడ్ స్పూన్స్ ఉంటాయి కదండి, ఆ స్పూన్ అయినా తీసేసుకొని ఈ విధంగా బాగా డిప్ చేసుకోవాలి. ఈ నీళ్ళు కాస్త వేడి తగ్గిన తర్వాత మనం చేతికి గ్లౌజ్ వేసేసుకొని కలర్ అంటుకోకుండా చేతితోనే ఈ విధంగా బాగా డిప్ చేసుకోవాలి. మనం అటువైపు ఇటువైపు ఆ తిప్పుకుంటూ బాగా డిప్ చేసుకోవాలండి. లేదు అంటే ఒక సైడ్ ఏమో కలర్ బాగా పడుతుంది, ఇంకొక సైడ్ ఏమో మనకి కలర్ మంచిగా రాదనమాట. అందుకోసం అనేసి ఈ విధంగా బాగా డిప్ చేసుకొని ఈ షర్ట్ను కూడా మనము ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఈ విధంగా కలర్ వాటర్లోనే పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ షర్ట్కి కలర్ అనేది మంచిగా పడుతుంది. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత ఈ విధంగా డైపిక్స్ వాటర్లో డిప్ చేసేసుకొని ఈ షర్ట్ను కూడా మనం నీడలోనే ఆరబెట్టుకోవాలి. చూడండి, కలర్ అయితే ఎంత మంచిగా వచ్చిందో. వైట్ షర్ట్ కాస్త బ్లూ కలర్లోకి అయితే వచ్చేసింది అనమాట. ఈ విధంగా ఇప్పుడైతే అన్నీ డ్రై అయిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి, డ్రై అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మనం ఫస్ట్గా కలర్ చేంజ్ చేసుకున్న శారీ అనమాట. బ్లౌజ్ అయితే చూడండి ఎంత చక్కగా వచ్చిందో. గ్రీన్ కలర్లో ఉన్న బ్లౌజ్ కాస్త మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. శారీ బ్లౌజ్ అంతా మనకు ఒకే కలర్లో ఉన్నింది కదండి. ఇప్పుడైతే శారీ బార్డరు అలాగే బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కలర్ చేంజ్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ కలర్ అయితే చాలా మంచిగా వచ్చిందండి. మనం ఈ విధంగా చేంజ్ చేసుకున్నాం అనుకోండి, వేరే శారీస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే శారీ బార్డర్ కూడా అంతే అండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి, శారీ ఎంత మనకి ఒక కలరు, బార్డర్ వచ్చేసి బ్రౌన్ కలర్లో వచ్చిందనమాట. చిన్న బార్డర్ వచ్చేసి గోల్డెన్ కలర్లో ఉంది. అలాగే ఈ పెద్ద బార్డర్ కాస్త మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. శారీ లుక్ అయితే చాలా బాగుంది కదండి. ఈ విధంగా శారీ ఒక కలరు, బ్లౌజ్ ఒక కలరు, మనకి వీడియోలో అలా వస్తుంది అంతే అండి. మరి అంత బ్రౌన్ కలర్లో అయితే లేదనమాట, డార్క్ మెరూన్ కలర్లో అయితే వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే కలర్ చాలా బాగా నచ్చిందండి. ఈ విధంగా చేంజ్ చేసేసుకున్నాం అనుకోండి, వేరే శారీస్ మీద కూడా ఈ బ్లౌజ్ని మ్యాచ్ చేసేసుకోవచ్చు. క్రీమ్ కలర్ శారీ కానివ్వండి, వైట్ శారీ కానివ్వండి, ఈజీగా మ్యాచ్ అవుతుంది. చూసారు కదండి, ఈ శారీ లుక్ అయితే ఇదన్నమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి చూడండి, వైట్ కలర్ శారీని మెరూన్ కలర్కి చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. మనకి అంత డార్క్ మెరూన్ కాకుండా కొంచెం రెడ్ కలర్ మెరూన్లకి చేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి షర్ట్ అండి. వైట్ కలర్ షర్ట్ని జీన్స్ బ్లూ కలర్లోకి చేంజ్ చేస్తున్నాను అనేసి చూపించాను కదండి. చూడండి కలర్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. వైట్ కలర్ కాస్త బ్లూ కలర్లోకి చేంజ్ అయిపోయిందనమాట. ఒక్కటి కాదులేండి, ఒక్కొక్కటే చేంజ్ చేసుకుంటూ చేంజ్ చేసుకుంటూ శారీసు, షర్టు, అలాగే నాది టాప్ కూడా ఒకటి ఈ విధంగా కలర్ చేంజ్ చేసుకున్నానండి. ఈ కలర్స్ అయితే శారీస్కి, షర్ట్స్కి, టాప్స్కి అన్నింటికి కలర్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఈ విధంగా మనకి శారీసు, షర్ట్స్ అనే కాదండి, saris, shirts, tops, leggings, jeans ఏవైనా కూడా మనం ఈజీగా కలర్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మనం ఇంట్లోనే ఈజీగా కలర్స్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంతే అండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.